చిన్న చేపకు వచ్చాం, అక్కడ కనపడుతుంది అది.
సో హాయ్ మామ, మేము అయితే పట్టుబడికి వచ్చాం మామ. చూడండి మామ, ఇక్కడైతే చేపలు అయితే పట్టాం, ఏదో లాగాం మామ, చాలా దూరం అయితే లాగాం. చూడండి అక్కడ దాకా అయితే ఉంది చేప అయితే. మమ్మల్ని అయితే కందిరకలు కుట్టేసింది. నాకైతే వాసిపోయింది ఇక్కడ చేయి మీద చూడొచ్చు. ఇంకా అలా అయితే వాసిపోయింది, కన్ను మీద కూడా వాసిపోయింది. కానీ ఫేస్ రూల్ అయితే చేయలేదు కాబట్టి ఇంకా చూపిస్తలేదు ఫేస్ అయితే. చూడండి మామ, మనోడైతే చాలా బాగా కష్టపడుతున్నాడు. మరి కష్టజీవి అనమాట మనోడైతే.
నాకు
గంగపుత్రుడు మామ, మనోడైతే గంగపుత్రుడు. చూడండి చేప అయితే చూడండి మామ ఎలా వస్తుందో. చేప అయితే మామూలుగా లేదు మామ, మంచి క్వాలిటీలో ఉంది. హెచ్డి క్వాలిటీలో కూడా వీడియో వస్తుంది మామ. చూడండి చేప అయితే ఇంకా మామూలు క్వాలిటీ లేదు మామ. చూడండి మామ ఒకసారి ఒక చేప లేపి చూపించండి మామ ఒకసారి. చూడండి మామ, మనోడైతే చేపలు లేపుతాడు చూడండి. అయిగో మామ చూడండి, చేపలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి మామ, చాలా బాగుంటాయి మామ. చేప అయితే రుచిగా ఉంటుంది ఎదిగితే కనుక. ఈ చేప అయితే మీరు కొనుక్కోవాలనుకుంటే కనుక మనకైతే కామెంట్ చేయండి మామ. అండ్ అలాగే లైక్ కొట్టండి. షార్ట్ వీడియో కూడా పెడతాను, షార్ట్ వీడియో కూడా ఒక లైక్ చేసి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ కారణం కొత్తగా వస్తే మర్చిపోకండి. చెరువు అయితే మాత్రం చాలా బాగుంది మామ, 70 ఎకరాల్లో ఉంది చెరువు. చూడండి గుండె వెళ్ళిపోతుంది.
రే రే ఐసీ రే.
చూడండి మామ, చేప అయితే అక్కడ ఎలా ఇదేస్తుంది చూడండి. కాసేపు అదంతా చూడండి మామ ఒకసారి. మా మన వాళ్ళు అయితే కేకేస్తున్నారు, టిఫిన్లు తిందామని వెళ్ళిపోతారు రండి మామ. ఇంకా మనోడైతే ఇక్కడ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు, మన వాళ్ళు తిట్టేస్తున్నారు.